మహాత్మా గాంధీ కలలు కన్న గ్రామ స్వరాజ్యం కోసం కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని దుగ్గిరాల ఇన్ఛార్జ్ ఎంపీపీ షేక్ జబీన్ పేర్కొన్నారు. గ్రామాల్లో మెరుగైన పరిపాలన అందించాలని షేక్ జబీన్ పిలుపునిచ్చారు.
దుగ్గిరాల మండల పరిషత్తు సమావేశ మందిరంలో సోమవారం గ్రామ పంచాయతీల్లో సాధారణ పరిపాలన విధానంపై మండలంలోని ఉప సర్పంచులకు, వార్డు సభ్యులకు శిక్షణ తరగతులను ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దుగ్గిరాల ఇన్ఛార్జ్ ఎంపీపీ షేక్ జబీన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ ఎంపీపీ మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా గ్రామాల అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ ఏ శ్రీనివాసరావు, మండల స్థాయి అధికారులు, పంచాయతీ కార్యదర్శులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పన్నెండు, పదమూడు, పద్నాలుగు ఈ మూడు రోజుల పాటు గ్రామ పంచాయతీ పరిపాలనపై శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. మన ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు గ్రామంలో పంచాయతీలో ఏం జరుగుతుందని మీకు ఈ యొక్క కార్యక్రమం పెట్టారు. ఇది ఇప్పుడు అక్టోబర్ ఏడు, ఎనిమిది రెండు రోజుల పాటు గ్రామ సర్పంచ్లకు, వార్డు నంబర్లు వార్డు నంబర్లకు రెండు రోజుల పాటు గ్రామ పరిపాలనపై శిక్షణ ఇవ్వటం జరుగుతుంది. గ్రామాల్లో ఈ అంశాలు నేర్చుకు జాగ్రత్తగా అంశాలను నేర్చుకొని మెరుగైన పాలన గ్రామాల్లో అందించాలని కోరుకుంటున్నాను.